Warangal వేయి స్తంభాల ఆలయం, పాలంపేట రామప్ప ఆలయం, కొమరవెల్లి మల్లన్న, ఆయనవోలు మల్లికార్జునుడు, పాలకుర్తి సోమేశ్వరాలయం, అలంపురం బాల బ్రహ్మేశ్వరుడు, పానగల్లు ఛాయ సోమేశ్వరుడు, సారంగాపూర్ దుబ్బ రాజేశ్వర స్వామి, నిజామాబాద్ నీలకంఠేశ్వరుడు ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలోని అడుగడుగునా అనేక శైవ క్షేత్రాలు దర్శనమిస్తాయి. ఈ క్షేత్రాలన్నింటినీ శ శతాబ్దాల నాటివి. మహాదేవుడు కొలువుదీరిన నేల ఇది. శైవ సిద్ధాంతాన్ని విశ్వవ్యాప్తం చేసిన బసవేశ్వరుడు మార్గాన్ని ఇప్పటికీ తెలంగాణలోని ప్రజలు అనుసరిస్తున్నారు. కుల మతాలు లేని సమసమాజాన్ని శైవం చాటింది. అందుకే తెలంగాణలోని శైవ సాంప్రదాయం అంతర్భాగమైంది. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్ర మాసం. అందులోనూ కార్తీక పౌర్ణమి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ రోజున ప్రతి ఆలయం, ఇల్లు దీపకాంతులతో మెరిసిపోతున్నాయి. ఇటువంటి పరమ పవిత్ర పుణ్యదినాన నేను ఈ కోటి దీపోత్సవానికి విచ్చేయటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈ ప్రాంగణాన్ని చూస్తూ ఉంటే వారణాసిలో ఉన్నాననేటువంటి భావం అనిపించక మానదు. మరోవైపు అరుణాచలేశ్వరుని కళ్యాణోత్సవ దర్శనంతో కార్తీక పౌర్ణమి సంపూర్ణ ఫలం మనందరికీ దక్కింది. ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని పుష్కర కాలంగా నిర్వహిస్తున్నందుకు నరేంద్ర చౌదరి దంపతులకు మరోమారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా దాదాపు రెండు వందల కళ్యాణాలు ఈ వేదికపై జరిగాయి. రెండు వందల కళ్యాణం జరగటం ఎంతో విశేషం. కొన్ని లక్షల మంది భక్తులు ప్రత్యక్షంగా పాల్గొంటే కొన్ని కోట్ల మంది భక్తులు టీవీల ముందు bhakthi tv కోటి దీపోత్సవాన్ని వీక్షిస్తున్నారు. ప్రమిదలు, నూనె, ఒత్తులు తదితర పూజా సామాగ్రి అన్నీ ఇచ్చి పూజలు చేయించటం ఎంతో విశేషం. కోటి దీపోత్సవానికి రాని ప్రవచన కర్త లేడు, దీవెనలు అందించని పీఠాధిపతి లేడంటే అతిశయోక్తి కాదు. శృంగేరి జగద్గురు భారతీ తీర్థ మహాస్వామివారు, కంచి జగద్గురు విజయేంద్ర సరస్వతి స్వామివారు, Art of Living Ravishankar Guruji, Isha Foundation Jaggu Vasudev వంటి ఎందరో గురుమూర్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని దేవాలయాల కళ్యాణమూర్తులు ఇక్కడ కొలువుదీరి ఉంటారు. ఇక అన్ని ప్రాంతాల కళాకారులు ప్రదర్శనలు ఇవ్వటం ఎంతో విశేషం.